తెలంగాణ రాజకీయాల్లో కీలక నాయకుడిగా ప్రజల మనస్సులో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు తాజా వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ వీడియోలో ఆయన కర్రకు ఆధారపడి నడుస్తూ కనిపించడంతో అభిమానులు, పార్టీ కార్యకర్తలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe. నిన్న మాజీ మంత్రి హరీష్ రావు తండ్రి శంకర్రావు భౌతిక కాయానికి నివాళులర్పించడానికి కేసీఆర్ హాజరయ్యారు. అయితే ఆ సందర్భంలో ఆయన కర్ర పట్టుకొని నడవడం, కొంత బలహీనంగా కనిపించడం గమనించిన వారికి ఆశ్చర్యానికి గురిచేసింది. ఎప్పుడూ ఉత్సాహంగా ఆత్మవిశ్వాసంతో కనిపించే కేసీఆర్ ఈసారి అలసటతో నిదానంగా నడవడం చూసి అభిమానులు విచారంతో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మన నాయకుడు త్వరగా కోలుకోవాలి, కేసీఆర్ మళ్లీ పాత ఉత్సాహంతో ప్రజల్లోకి రావాలి, రాష్ట్రానికి ఆయన అవసరం ఉంది అంటూ ట్వీట్లు, కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి. గత కొద్ది నెలలుగా కేసీఆర్ ఆరోగ్య కారణాల వల్ల ప్రజా కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. ఎన్నికల తర్వాత ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారని, వైద్యుల సలహా ప్రకారం పబ్లిక్ కార్యక్రమాలు తగ్గించుకున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఇప్పుడు ఆయన తాజా ఫోటోలు, వీడియోలు చూసి అనుచరులు మరింత ఆందోళన చెందుతున్నారు. గత కొన్ని నెలలుగా కేసీఆర్ అనారోగ్యం కారణంగా ప్రజా కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. తుంటి ఆపరేషన్ కేసీఆర్కు జరిగింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఇంటి వద్ద పడిపోవడంతో ఆయన తుంటికి గాయమైంది. దీనికి గాను ఆయనకు శస్త్రచికిత్స జరిగింది. కొద్ది నెలల క్రితమే నీరసంగా ఉండడంతో ఆసుపత్రిలో చేరారు. అప్పుడు బ్లడ్ షుగర్, సోడియం లెవెల్స్లో తేడాలున్నాయని వైద్యులు తెలిపారు. తాజాగా కర్ర సహాయంతో నడిచారు. కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిపైన అధికారిక ప్రకటన ఏదీ వెలువడనప్పటికీ పార్టీ నాయకులు ఆయన ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతోందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెబుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలకు, బీఆర్ఎస్ కార్యకర్తలకు ఆయన ఆరోగ్యం అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశమని భావిస్తున్నారు. రాజకీయ వర్గాలు కూడా కేసీఆర్ త్వరగా కోలుకుని మళ్లీ చురుకుగా కార్యకలాపాలు ప్రారంభిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి గెలుపు ఖాయమని పార్టీ అధినేత కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ ప్రజలు ఇప్పటికే మాగంటి సునీత గోపీనాథ్ను ఎన్నిక చేయాలని నిర్ణయించుకున్నారు అని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో రౌడీ షీటర్ అభ్యర్థిని బరిలోకి దించడాన్ని తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి మోసంతో రాష్ట్రాన్ని పూర్తిగా దోచుకుందని కేసీఆర్ ఆరోపించారు. తెలంగాణ అభివృద్ధి వేగం పూర్తిగా తగ్గిపోయింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దయనీయంగా మారిందని ఆయన విమర్శించారు. పార్టీ నేతలకు ప్రతి ఇంటికి వెళ్లాలని, బాకీ కార్డులను ప్రతి ఇంటికి చేర్చాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను బయటపెట్టాలని ఆదేశించారు. సునీత గోపీనాథ్ భారీ మెజారిటీతో గెలవాలి అని లక్ష్యం నిర్దేశించారు. గ్రాస్ రూట్ స్థాయిలో ప్రచారం ముమ్మరం చేయాలి. రాష్ట్ర ఆర్థిక స్థితి, అభివృద్ధి ఆగిపోవడం గురించి ప్రజలకు వివరించాలన్నారు. హైదరాబాద్ గౌరవం కాపాడాలని, రౌడీ షీటర్ రాజకీయాలను తిరస్కరించాలని, ఓటర్లకు అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు. ఇకపోతే జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి గెలుపు ఖాయమని పార్టీ అధినేత కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ ప్రజలు ఇప్పటికే మాగంటి సునీత గోపీనాథ్ను ఎన్నిక చేయాలని నిర్ణయించుకున్నారు అని ఆయన అన్నారు. పార్టీ నేతలకు ప్రతి ఇంటికి వెళ్లాలని, బాకీ కార్డును ప్రతి ఇంటికి చేర్చాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను బయటపెట్టాలని ఆదేశించారు. సునీత గోపీనాథ్ భారీ మెజార్టీతో గెలవాలి అని లక్ష్యాన్ని నిర్దేశించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో రాష్ట్రంలో దిగజారిన అభివృద్ధి గురించి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో తలెత్తిన ప్రమాదకర పరిస్థితులను గురించి వారికి ఇంటింటికి తిరిగి వివరించాలని పార్టీ నేతలకు అధినేత కేసీఆర్ ఉద్ఘాటించారు. బీఆర్ఎస్ పదేండ్ల పాలనా కాలంలో అమలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, మానవీయ కోణంలో అమలు చేసిన సంక్షేమ పథకాలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఎందుకు మాయమయ్యాయనే విషయాన్ని ప్రజలతో కలిసి చర్చించాలని అధినేత సూచించారు.